హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, తిథి అష్టమి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం ఉత్తరాషాఢ, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక నిమిషం వరకు. యోగం శూలం, తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. కరణం భద్ర, సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు. తదుపరి భవ, తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక నిమిషం నుండి పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి మకరం. సూర్యోదయం ఆరు గంటల ఒక నిమిషం, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాలు. ఈరోజు కార్తవీర్య జయంతి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.